కాదంటే అవుననిలే, అవునంటే కాదనిలే. రాజకీయ నాయకుల మాటలకు అర్థాలే వేరులే. ఇప్పుడు ఏపీ మాజీ మంత్రి ఒకరి తీరు ఇలాగే ఉందట. గత కొన్నేళ్లుగా ఆయన సొంత నియోజకవర్గం నుంచి కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో అయినా సొంత నియోజకవర్గం నుంచి పోటీ చేయమని ఆయన సామాజిక వర్గ నేతలు కోరుతున్నారట. అయితే తనకు మాత్రం ఇక్కడకు వచ్చే ఉద్దేశం లేదని పైకి చెబుతున్నారు. తనకు వేరే నియోజకవర్గం ఉందని సెలవిస్తున్నారు. ఇంతకు ఏ అసెంబ్లీ నియోజకవర్గం ఆ మాజీ మంత్రిని పిలుస్తోంది? ఇంతకీ ఆ మాజీ మంత్రివర్యులు ఎవరు? Let's watch.
రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు మాజీ మంత్రి అంబటి రాంబాబు. వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత నమ్మకస్తుడిగా ఆయనకు పేరుంది. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గొంతుకగా ఆయన పేరు తెచ్చుకున్నారు. అంబటి రాంబాబు కాంగ్రెస్ పార్టీతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. 1989లో మొదటిసారి రేపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఆ తర్వాత అంబటి రాంబాబు మళ్లీ ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయలేదు. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఆయన ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. 2014, 19, 24 ఎన్నికల్లో అంబటి 3 సార్లు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు. 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఆయన జగన్ కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి అంబటిని తప్పించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. ఇటీవల రేపల్లి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న అంబటి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను మొదటిసారి రేపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రేపల్లి తన సొంత నియోజకవర్గం అయినా మళ్లీ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం రాలేదని చెప్పారు. గత 30 ఏళ్లుగా ఒక్క కాపు నాయకుడు ఇక్కడి నుంచి పోటీ చేయలేదని గుర్తు చేశారు. అంతేనా, పార్టీలకు అతీతంగా ఈసారి కాపులు ఇక్కడ కాపు సామాజిక వర్గానికి టికెట్ కావాలని కోరుతున్నట్లు పేర్కొన్నారు. అయితే తాను ఈ మాటలు చెప్పడం వల్ల తనకేదో రేపల్లి నుంచి పోటీ చేసే ఆశ ఉందని, ప్రచారం జరిగే ఛాన్స్ ఉందన్న అంబటి అలాంటి ఆలోచన తనకి ఏమాత్రం లేదంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వేరే చోట బాధ్యతలిచ్చారని చెప్పారు. అయితే అంబటి రాంబాబు తనకు రేపల్లెకు వచ్చే ఆలోచన లేదని పైకి చెప్తున్నా లోలోపల ఆయన మాటల వెనక ఆంతర్యం ఏమిటో తెలియాల్సింది. ఇదిలా ఉంటే రేపల్లి నియోజకవర్గం నుంచి వైసీపీ ఇంతవరకు ఒక్కసారి కూడా గెలవలేదు. గత 3 ఎన్నికల్లోనూ ఆ పార్టీకి ఓటమి తప్పడం లేదు. 2014, 19 ఎన్నికల్లో వైసీపీ తరపున మోపిదేవి వెంకటరమణ పోటీ చేశారు. 2019లో వైసీపీ ప్రభంజనంలో కూడా ఆయన గెలవలేకపోయారు. అయినా మోపిదేవి వెంకటరమణను ఎమ్మెల్సీ చేసి మంత్రిగా చేశారు జగన్. ఆ తర్వాత రాజ్యసభ సీట్ ఇచ్చారు. ఇక 2024 ఎన్నికల్లో గౌడ సామాజిక వర్గానికి చెందిన అశోక్ కుమార్ గౌడ్కి టికెట్ ఇచ్చారు. అయినా వైసీపీకి విజయం దక్కలేదు. దీనికి తోడు ఈ మధ్యనే మోపిదేవి వెంకటరమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు.
అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీకి నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా ఉన్న మోపిదేవి రాజీనామాతో పార్టీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో అంబటి రాంబాబు చూపు రేపల్లెవే పడిందా అనే చర్చ ఫ్యాన్ పార్టీ నేతల్లో జరుగుతోంది. మరోవైపు మాజీ మంత్రి విడదల రజని చిలకలూరుపేట స్థానం నుంచి కాకుండా ఈసారి రేపల్లెకు మారతారనే ప్రచారం ఒట్టిదే అని తేలిపోయింది. కేవలం కొందరు అలా దుష్ప్రచారం చేస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం అంబటి రాంబాబు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేసిన విడదల రజనికి మళ్లీ చిలకలూరుపేట ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు జగన్. సార్వత్రిక ఎన్నికలకింకా 3.5 ఏళ్లు ఉండగానే జగన్ ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఈ లెక్కన ఎన్నికల నాటికి మరిన్ని మార్పులుండే ఛాన్స్ లేకపోలేదు. అప్పటికీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబును రేపల్లెకు వెళ్లాలని ఆదేశిస్తే అక్కడకు వెళ్ళక తప్పదు. అంబటి ముందు చూపుతోనే ఇలా రేపల్లెపై కన్నువేశారా? అందులో భాగంగానే ఆ నియోజకవర్గంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారా అనే చర్చ ఫ్యాన్ పార్టీ నేతల్లో జరుగుతోంది.